మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం Gajuladinne ప్రాజెక్టులో నీటి శాతం పూర్తి స్థాయిలో తగ్గుతుందని చెప్పవచ్చు. డ్యామ్ యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 4.5 టీఎంసీలు అని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం మనం డ్యామ్ దగ్గర ఉన్నాం. డ్యామ్లో ఉన్నటువంటి నీటి శాతం ఎంతో ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం చూడవచ్చు, ప్రస్తుతం Gajuladinne Project సమీపంలో మనం ఉన్నాం. పూర్తి స్థాయిలో చూసుకుంటే ఇక్కడ నీటి యొక్క శాతం పూర్తి స్థాయిలో మనకు తగ్గుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేసవి సమీపిస్తుంది కాబట్టి ఈ నేపథ్యంలో కూడా త్రాగేందుకు కూడా ఇదే డ్యామ్ నుంచి కూడా కర్నూలు, పత్తికొండ, డోన్ తదితర ప్రాంతాలకు కూడా ఇదే ప్రాజెక్ట్ నుంచి త్రాగునీరు వస్తుందని మనం చెప్పుకోవచ్చు. లో విజువల్స్ లో చూస్తే పూర్తి స్థాయిలో నీటి పట్టం అయితే మనకు ఆశించినంత కనపడడం లేదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డ్యామ్ యొక్క నీటి శాతం పూర్తి స్థాయిలో తగ్గుతుంది. ఎందుకంటే రానున్న వేసవిలో పూర్తి స్థాయిలో ఈ నీటి పట్టం కనుక ఇంకా క్రమంగా తగ్గితే కనుక చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో కూడా త్రాగునీరు అందక ప్రజలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ముఖ్యంగా కర్నూలు నగరానికి తాగునీటి ఎద్దడైతే పొంచి ఉందనే చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే మనకు పూర్తి స్థాయిలో Gajuladinne Project నుంచి కూడా ఇక్కడ నుంచే మనకు త్రాగునీరు అక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ పరిసర ప్రాంతాల్లో, ఈ గోనెగండ్ల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపుగా 25,000 ఎకరాలకు పూర్తి స్థాయిలో సాగునీరు అందించే క్రమంలో భాగంగానే ఈ Gajuladinne ప్రాజెక్టును కూడా డిజైన్ చేశారని చెప్పవచ్చు. దీని యొక్క పూర్తి స్థాయి కెపాసిటీ 4.5 టీఎంసీలుగా పూర్తి స్థాయిలో మనం చూడవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆశించినంత స్థాయిలో ఏదైతే నీటి నిల్వలు ఇక్కడ ఉండడం లేదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాగునీరు ఉపయోగించుకున్న తర్వాతనే త్రాగునీటికి మళ్లించాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి దాదాపుగా 1 TMC వాటర్ను కూడా త్రాగేందుకు ఇక్కడ నిల్వ ఉంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం డ్యామ్ పరిస్థితి చూస్తే అంత స్థాయిలో నీటి నిల్వలు ఇక్కడ లేవని మనకు స్పష్టంగా అర్థమవుతున్నాయి. ముఖ్యంగా డ్యామ్ యొక్క గేట్లు కూడా గతంలో కూడా చాలా నిర్వహణ లోపాలు మనకు కనపరిచాయి. పూర్తి స్థాయిలో డ్యామ్ మరమ్మతులు కూడా చేయాల్సినటువంటి అవసరం మనం ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా 4 గేట్లు గతంలో ఉండేవి. అయితే ఈసారి ఎందుకంటే ఆ నిర్వహణ లోపం వల్ల, డ్యామ్ లీకేజ్ వల్ల కూడా పూర్తి స్థాయిలో గేట్ల సంఖ్య పెంచాలని చెప్పేసి అని కూడా గతంలో ఉన్నటువంటి అధికారులు నిర్ణయం తీసుకున్నారు. అదనంగా మరో 2 గేట్లను కూడా ఇక్కడ వెత్తారని చెప్పవచ్చు, తయారు చేస్తారని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో డ్యామ్ యొక్క నిర్మాణ పనులు ఒకవైపు కొనసాగుతున్నాయి అనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఎవరు డ్యామ్ పైకి ఈ పరిసర ప్రాంతాల్లో రాకుండా తాళాలు కూడా వేసినటువంటి పరిస్థితి అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాం. అయితే డ్యామ్ పరిస్థితిని మనం చూస్తే పూర్తి స్థాయిలో ఎందుకంటే త్రాగేందుకు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎందుకంటే త్రాగునీటి ఎద్దడి చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా చాలా ప్రాంతాలకు ఇక్కడ నుంచి మనకు డోన్ కావచ్చు, కర్నూలు, పత్తికొండ, కృష్ణగిరి తదితర ప్రాంతాలకు కూడా ఇదే ప్రాంతం నుంచి కూడా నీళ్లు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎందుకంటే ప్రస్తుతం ఈ వేసవి ముంచుకొస్తుంది. ఈ నేపథ్యంలో కూడా చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం మనం కనిపిస్తోంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఆ డ్యామ్ పరిసర ప్రాంతాల్ని మనం ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ డ్యామ్ యొక్క పూర్తి స్థాయిలో గేట్లను మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఇక్కడ నిర్మాణంలోనే ఉన్నాయి. అదనంగా మొదట అయితే 4 గేట్లు ఇక్కడ గాజులదిన్నె ప్రాజెక్టుకు ఉన్నాయని చెప్పవచ్చు. ఆ తర్వాత 2 గేట్లను అదనంగా పెంచినటువంటి పరిస్థితిని మొత్తం 6 గేట్లతో కూడా ఒక నిర్మాణ పనులు అయితే ఇక్కడ కొనసాగుతున్నాయి. ఎందుకంటే గతంలో చాలా ఇంపార్టెంట్ ఈ ప్రాజెక్ట్, ఎందుకంటే త్రాగునీటికి చాలా ఇంపార్టెంట్ చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా లీకేజీ కారణంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలు. గతంలో కూడా రైతులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఆ లీకేజీలను అరికడుతూ డ్యామ్ యొక్క నిర్మాణ పనులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ పూర్తి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంకా కొన్ని నిర్మాణ పనులు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో జరుగుతూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఈ గాజులదిన్నె ప్రాజెక్టులో నీటి నిల్వలు మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా త్రాగునీటి ఎద్దడి అధికంగా ఉన్న నేపథ్యంలో కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో మల్లికార్జున్, Suman TV, Kurnool జిల్లా.